ఉప్పు, నిమ్మకాయ, మజ్జిగని కలిపి పక్కన పెట్టుకుంటే నీసు వాసన రాదండి. చేపకి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాము. రెండు ఆనియన్స్, రెండు పెద్దవి టమోటాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, మామిడికాయ ఒక హాఫ్ తీసుకున్నానండి, పెద్ద మామిడికాయ మరీ పులుపుగా ఉంటుందని. ఇందులో ఒక యాభై గ్రాములు చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకోండి. ఇలా మాడిపోకుండా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. పోపు చిట్లిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న రెండు టమాటాలని వేసుకోండి. ఇవి డ్రై అయ్యేలోపు బొట్టి చేప ఇగురు కాబట్టి మనకి ఇగురు కొంచెం గ్రేవీ దగ్గరగా ఉండే కోసం ఉండటం కోసం ముందు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో రెండు టమోటాలు వేసుకోండి. అలాగే ఒక ఆనియన్స్ వేసుకోవాలి, పెద్దది ఒక ఆనియన్ వేసుకోండి. ఇందులో వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి. కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోండి. ఆనియన్, టమాటా ఇలా బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇలా ఇగురు కాబట్టి చేపల ఇగురికి ఇలా కొద్దిగా పేస్ట్ వేసుకున్నామంటే పులుసు అయితే చేపల పులుసు పులుసు పులుసుగా దించుకుందాము. ఇప్పుడు మనం పులుసు చేయటం లేదు కాబట్టి చేప ఇగురు కాబట్టి ఇగురు కోసం మనం టమోటా ఆనియన్స్ని ఈ విధంగా వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై అవ్వాలి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి.
కొంచెం ఇంగువ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుందండి ఇంగువ, మంచి రుచి కూడాను. ఆయిల్ ఇలా బాగా సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడిన కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది చేపల కూరకి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. చేపల కూర కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే కూర బాగుంటుందండి. ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేపను కూడా వేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో బాగా చేపను మగ్గనిచ్చి ముందుగా తీసుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. చేపల విగురు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి. మనకి చేపల విగురు రెడీ అయిపోయిందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న చూడండి, ఇలా దంచుకొని ఇలా పొడి వేసుకున్నట్లయితే కూర మంచి స్మెల్ వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. చేపల కూర ఇగురు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి.